సంక్రాంతి సంబరాలలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసి రంగవల్లులు తీర్చిదిద్దడంలో మహిళలకు ఉన్న ప్రావీణ్యతను గుర్తించి బహుమతులు అందజేయటం అభినందనీయమని జనసేన నాయకులను tenali డీఎస్పీ బి జనార్దన్ రావు ప్రత్యేకంగా అభినందించారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో బుధవారం పది, పదకొండు వార్డుల పరిధిలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. రంగవల్లులు తీర్చిదిద్దటంలో మహిళలు తమ ప్రతిభను చాటుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన బహుమతి ప్రదాన సభలో tenali డీఎస్పీ బి జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి సంబరాలలో మహిళలు ఇష్టంగా నేర్చుకున్న ముగ్గులపై పోటీలు నిర్వహించి పండుగ ప్రాధాన్యతను పెంచారని నిర్వాహకులను అభినందించారు. అనంతరం విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ నగదు బహుమతులను అందజేశారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు న్యాయవాది హరిదాసు గౌరీశంకర్, బండారు రవికాంత్, మట్టుపల్లి గోపాలకృష్ణ, తులబందుల మహేషు, బండారు రమాకాంత్, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, తోటకూర వెంకట రమణారావు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి అంటే ముఖ్యంగా రైతుల పండుగ. రైతు కుటుంబాలు ఎంతో దివ్యంగా, ఎంతో విశేషంగా చేసుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. మరి రైతులు చేసుకోవాలంటే వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలంటే మరి వాళ్ళు పండించినట్టు అహర్నిశలు వాళ్ళు కష్టపడి పండించిన ధాన్యం కానివ్వండి, ఇంకా ఇతర కానివ్వండి, అవన్నీ కూడా మరి అమ్ముకొని డబ్బులు చేతికొస్తే మరి వాళ్ళు సౌఖ్యంగా పండగ చేసుకుంటారు. మరి ఆ యొక్క కారణభూతులైనటువంటి మరి tenali శాసనసభ్యులు, అలాగే ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారి సహకారంతో.
హరిదాస్ గౌరీశంకర్, ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రవికాంత్, అలాగే మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ ఎంతో ఘనంగా ముగ్గుల పోటీ నిర్వహించుకోవడం జరుగుతుంది. నేటి తరానికి ఈ ముగ్గుల పోటీ ఎంతో మార్గదర్శకం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అచ్చమైన తెలుగుదనంతో సంస్కృతి సాంప్రదాయంతో ముందుకు వచ్చిన మహిళలందరికీ ముందుగా నేను వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకోసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇవాళ పది పదకొండో వార్డులో ఎవ్రీ ఇయర్ లాగా ఫైవ్ ఇయర్స్ నుండి గౌరీ గారు, బండారి రవికాంత్ గారు ఎప్పటి నుంచో ఈ ముగ్గుల పోటీ కాంపిటీషన్ని ఇవాళ ఏర్పాటు చేసి ఎంతో దిగ్విజయంగా చేసి చేశారు. చాలా ఆహ్లాదకర వాతావరణంగా చక్కగా లేడీస్ అందరూ ఇందులో పార్టిసిపేట్ చేయటము, చక్కగా ముగ్గుల్లో వాళ్ళు దీపాలు పెట్టి గొబ్బెమ్మలు పెట్టి మంచి కలర్ రంగురంగుల కలర్స్తో చేసి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ పోటీలో పార్టిసిపేట్.
అన్నా, లాస్ట్ వాయిస్ అన్న అయిపోయింది. గాడి అన్న చందు అంట నెంబర్ ఇచ్చా.